హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెరువు మత్తడి పడుతుంది. నైట్ వాన బాగా కొట్టడంతో మొత్తం చెరువు మత్తడి పడుతుంది. మా ఊరు చెరువు చూడండి. చేపలకైతే వచ్చినాం. అది ఏం పడుతుంది ఏం పడుతుందో చూద్దాం. ఒకసారి వాటేసి అయితే చూద్దాం. ఇప్పటికి చాలా రోజులు అయితే మత్తడి పడక. ఒక వాటా చేద్దాం, చేపలు అయితే నచ్చితే చూద్దాం. చాలా రోజులు అయింది ఇసురు వాళ్ళది యొక్క, చాలా రోజులు అయింది. చూద్దాం ఫ్రెండ్స్. వాళ్ళైతే చక్కగా వాళ్ళే ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ కదా. కొంచెం తడిపితే మంచిగా పడుతుంది ఫ్రెండ్స్. ఈ చైన్ వల మంచిగా ఉంటుంది, నెంబర్ ఎక్కువ ఉంటుంది, ఎక్సలెంట్ పడుతుంది చైన్ వల. కొంచెం చిక్కు అయితే ఫ్రెండ్స్, చిక్కు చూసుకోవాలి. ఇక్కడ మా తెలుగు వాళ్ళు కూడా వచ్చారు ఫ్రెండ్స్, జాలి కడతారట చేపలు పోతున్నాయని. బాగా చిక్కు అయింది ఫ్రెండ్స్, ఒక్కసారి వేస్తేనే వల. చాలా రోజులు అవుతుంది వల వేయక. వల అంటే బాగా చిక్కైంది ఫ్రెండ్స్. చిక్కైంది ఫ్రెండ్స్ మొత్తం వల. చూద్దాం. చేపలు అయితే దిగుతలేవు ఫ్రెండ్స్, మొత్తం మత్తడికి జాలి కట్టారు మా వాళ్ళు. ఆడికి ఆపి గాడికి ఇట్లా దాన్ని వద్దు, మళ్ళీ దాన్ని మళ్ళీ కంటిన్యూషన్ చేస్తూ ఇట్లా పడాలి కానీ ఫ్రెండ్స్, గాడి బ్రేక్ లేదు, మొత్తం అటే పోతుంది. ఒక్క చేప అయితే వత్తలేదు, తడతాను ఫ్రెండ్స్. ఇట్లా వల కట్టింది అనుకో మొత్తం తింగుతుంది. మీరు కూడా ఎక్కడన్నా వాగుల పొంటి చేపలు పోయి ప్రమాదంగా చాలా మంది చనిపోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నా ఫ్రెండ్స్. మాకైతే మొన్నటిదాకా చెరువు నిండినాయి సగమే, కానీ నిన్న నైట్ కొట్టిన వానకైతే మొత్తం ఫుల్ నిండినాయి. వలంతా సిక్కు సిక్కు అవుతుంది, ఎందుకంటే వరద కదా.
చెయ్యాలా నువ్వే మన. నిన్న కొట్టిన వానకైతే నైట్ అయితే బీభత్సంగా కొట్టింది ఫ్రెండ్స్. ఘోరంగా అంటే ఘోరంగా కొట్టింది. పిడుగులు కూడా అసలు ఎక్కడెక్కడ పడ్డాయి. నైట్ అయితే ఒక 2 గంటలు బీభత్సంగా అయితే బీభత్సంగా పడ్డది వాన. మొన్నటి దాకా అయితే మా చెరువులు మొత్తం సగమే నిండినాయి. అసలు వాన కాలం అయితే కాదనుకున్నాం కానీ చాలా అంటే చాలా కాలం అయింది. పోయినసారి సెప్టెంబర్ 1కి అయింది కానీ ఈ తాప సెప్టెంబర్ ఈరోజు ఎన్నో తారీఖు ఫ్రెండ్స్? 12 తారీఖు ఈరోజు. అప్పటికిప్పటికి కొంచెం 10 రోజులు లేట్ అయింది కాలం. చాలా అంటే చాలా పెద్ద చెరువు ఇది, మామిడి చెరువు అని మా ఊరు. మంచి నెంబర్ కాలం అయింది.